అందరికీ నమస్కారం అండి. ఈరోజు పచ్చి నెత్తలు పులుసు పెట్టుకుందామండి. మసాలా పొడి చేసుకుందామండి. ఇప్పుడు ముందు ధనియాలు వేసుకుందామండి, కొంచెం 2 స్పూన్లు, కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు, కొంచెం ఆవాలు. ఈ దోరగా వేయించుకుందామండి.
ఇప్పుడు
ఈ మసాలా పొడి మసాలా తయారు చేసుకుని చేపల కూరలో వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్. చల్లారాలి. పొడి మసాలా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కూర రెడీ చేసుకుందాము. పేస్ట్ కొట్టుకుందాం.
చూపించు పైకి. టమాటా పేస్ట్.
ముందుగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కొంచెం వేడెక్కాలండి. ఉల్లిపాయలు వేసుకుందాం, పచ్చిమిర్చి కలుపుకుందామండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందామండి. ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాము. కొంచెం కరివేపాకు కొంచెం వేయించుకుందామండి. ఇప్పుడు టమాటా పేస్ట్ వేసుకుందామండి. ఒకసారి కలుపుకుందాము. కొంచెం పసుపు, కూరకు సరిపడా సాల్ట్, కారం. ముందే చేపల్లోనే మ్యారినేట్ చేసుకుందామండి, అందుకు కొంచెం వేసుకుందాము. కలుపుకుందాం ఒకసారి. ఈ టమాటా బాగా మగ్గాలండి.
టమాటా మగ్గిపోయిందండి. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకుందాం. మూత తీద్దాం. ఇప్పుడు చేపలు వేసుకుందామండి. చేపలను ఎక్కువ కలపకూడదండి, కలిపితే ముక్కలు అయిపోతాయి. 10 నిమిషాలు ఇట్లా ఉడికించుకుందాము. ఇవి చాలా మంచిదండి, బాలింతలకు ఎక్కువ పెడతారండి, చిన్నపిల్లలకు పాలు పడడానికి. పెద్దోళ్ళు అయితే తినొచ్చు బాగా, ముసలోళ్ళైనా చిన్నపిల్లలైనా ఇష్టంగా తింటారండి ఇట్లా చేస్తే. ముందుగా తయారు చేసుకున్న పొడి మసాలా వేసుకుందామండి. మూత పెట్టుకుందాం ఓ 10 నిమిషాలు. చేపల పులుసు రెడీ అయిపోయిందండి. కొత్తిమీర వేసి దించుకుందాం. మెత్తలు చేపల పులుసు అయిపోయిందండి, రెడీ అండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ కొత్తగా పెట్టామండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి.